Hi friends, welcome to channel history decodes Telugu. దూరంగా ఉండు. ఓ మిత్రమా, నీకు ఎవరైనా ఇష్టం లేకుంటే వారికి దూరంగా ఉండు. అంతేగాని వారికి ద్రోహం చేయాలని మాత్రం చూడకు. ఎప్పుడైతే నువ్వు వారికి ద్రోహం చేయాలి అని అనుకుంటావో నీకు తిరిగి ఏదో రూపంలో తప్పక ద్రోహం జరిగి తీరుతుందని తెలుసుకో. దీనికి చిన్న ఉదాహరణ, అది ఏంటంటే, వేపగింజ నాటి నువ్వు మామిడికాయలను ఆశించకూడదు. ఎందుకో తెలుసా? అది వేపగింజ కాబట్టి. దానికి కేవలం వేపాకు, వేప పువ్వులు, వేపకాయలను మాత్రమే ఇస్తుంది. ప్రతిదీ కూడా చేదుగానే ఉంటుంది. నువ్వు ఆశించినట్లు తీయని మామిడికాయలను నీకు ఇవ్వదు. కాబట్టి నువ్వు ఏమి చెయ్యాలి అనుకుంటే అది చేయడం కాదు. ఎదుటి వ్యక్తి నీకు నచ్చకపోతే ఎప్పుడు కూడా ఎదుటి వారిని కించపరిచి, అవమానపరిచి, తక్కువ చేసి బాధాకరంగా మాట్లాడకూడదు. నీ చుట్టాలు అయినా బయట వాళ్ళు అయినా, అసలు నీకు తెలిసినా తెలియకపోయినా సరే పద్ధతిగా చక్కగా మాట్లాడాలి. ఒకవేళ నీ గురించి మాట్లాడితే అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. కాబట్టి నువ్వు ఇలాంటి వాళ్ళతో వాదం పెట్టుకోకూడదు. ఒకవేళ నువ్వు వాదం పెట్టుకున్నట్లయితే అప్పుడు వాళ్ళు అనుకున్నట్లుగా నిన్ను తిట్టి అవమానపరిచి నీకున్న ఒకే ఒక్క హృదయాన్ని గాయపరుస్తారు. అది నువ్వు తట్టుకోలేక ఒక పెగ్గు వేసి ఆ కోపాన్ని ఇంట్లో చూపిస్తావు. వాళ్ళకి ఎటువంటి బాధ ఉండదు, చింత ఉండదు. అన్నీ నీకు నీ ఫ్యామిలీకి మాత్రమే ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండు, నిన్ను నువ్వు కాపాడుకో. ఇది మన సూక్తి, గుర్తుపెట్టుకో. సమయాన్ని నీ వశం చేసుకో, ప్రతి అవకాశాన్ని వాడుకో. దిగులు పడకు, ఆలోచించకు, ప్రశాంతంగా నిద్రపో. నీ జీవితంలో ఈ ఐదిటిని పాటించు, నిన్ను నువ్వు కాపాడుకో మిత్రమా.